స్వామి ఏ శరణమయ్యప్ప. మాల వేసుకున్న ప్రతి స్వామి ఖచ్చితంగా పెద్ద పాదం చెయ్యాలా అని అడిగారు. మొదటిసారి వేసిన వాళ్ళు కన్యాస్వామికి అదంతా తిప్పి చూపించాలి కాబట్టి అయ్యప్ప స్వామి ఎక్కడెక్కడైతే ఎలా అయితే పెద్ద పాదం అంతా నడిచి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి మహిషిని సంహరించాడు, ఆ ప్లేస్ అవన్నీ మనం చూడాలి కాబట్టి మొదటిసారి వేసిన వాళ్ళు పెద్ద పాదం ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్తే మంచిది. లేదు కొంతమంది ఈ మధ్య ఏంటంటే మొక్కుకున్నామని చెప్పి, లేదంటే ఇతర కారణాల చేత ఆరోగ్యం బాగలేకున్నా కొంతమంది మాల వేస్తున్నారు కాబట్టి అలాంటి స్వాములు, ఆరోగ్యం బాగలేనటువంటి స్వాములు పెద్ద పాదయాత్ర చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎంత శ్రద్ధగా వీలైనంత శ్రద్ధగా అయ్యప్ప స్వామి నామస్మరణ చేస్తూ స్వామి శరణమయ్యప్ప అంటూ ఆ స్వామికి పూర్తిగా అంకితం అయితే అది మేలు, అది మంచిది. అంటే ఆ ఆరోగ్యం బాగలేని వాళ్ళు మొదటిసారి మాల వేసుకున్నా సరే ఖచ్చితంగా పెద్ద పాదం వెళ్ళాలి అన్న రూల్ మాత్రం వేదాలలో పురాణాల్లో ఎవరు పెట్టలేదు. కాకపోతే గురుస్వాములు ఏంటంటే మాల వేసి అవన్నీ తీసుకెళ్లి చూపించాలి కన్యాస్వామికి అని చెప్పి ఒక వాళ్ళకు ఉండేటటువంటి వాళ్ళ గురుస్వాములు చెప్పారు కాబట్టి వాళ్ళు చేస్తుంటారు. నేను చెప్పేది ఏంటంటే వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. కానీ అనారోగ్య కారణాల చేత కొంతమంది ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా మాల వేస్తారు. 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి కూడా కనీసం మాల వేస్తారు. అప్పటికే మనకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో బీపీ, షుగరు అలాంటివన్నీ ఇంకా రకరకాల వ్యాధులు రావటము, ఎముకలు బలహీనం పడడం, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు పెద్ద పాదయాత్ర చేయకపోవడమే ఉత్తమం. దండం పెట్టుకోండి. మీకు ఏదైనా ఖచ్చితంగా అనుమానం ఉంటే ఇప్పుడైతే ఈసారి అనారోగ్య పరిస్థితులలో నేను మాల వేయలేకపోతున్నాను. 20 సంవత్సరాల నుంచి దాదాపు ఇంకెక్కువ సార్లు వేశాను నేను. కాబట్టి అయ్యప్ప గురుస్వామిగా చెప్తున్నాను. ఒకవేళ మీకు అది ఏదైనా అనిపిస్తే నా పేరు చెప్పుకోండి, మధుబాబు గురుస్వామి. మాల వేసినా వేయకుండా నేను గురుస్వామి పని చేస్తున్నాను కాబట్టి గురుస్వామి ఏంటి చదువుకొని 10 మందికి తెలియజేయాలి అనేది నేను అనుకుంటున్నాను. మీరు పిలిచినా పిలవకుండా నాకేం ప్రాబ్లం లేదు. అంటే కొంతమంది వితండ వాదనలు కూడా మనకు చాలా జరిగినాయి. మాల వేసుకుంటున్న స్వామి అనాలి, మాల వేయకపోతే అసలు ఏం అనకూడదు అనేసి అవి చాలా మంది అన్నారు. సరే సంతోషం, నేను అయ్యప్ప సేవకుణ్ణి, అయ్యప్పకు ఒక ఏమంటారు అది పోస్ట్ మ్యాన్ లాంటి వాడిని. మాల వేసుకోలేదు, మాల వేస్తే స్వామి అంటారు, గురుస్వామి అంటారు, అది వేరే విషయం. మాల వేసుకోలేదు కాబట్టి మీరు అంటారు అయ్యప్ప సేవకుణ్ణి. దీనికైతే ఏం అర్హతలు అవసరం లేదు కదా అయ్యప్పకు సేవ చేయడానికి. నా పేరు అయ్యప్ప సేవకుడు మధుబాబు చెప్పారు అని అనుకొని వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇక మీ గురుస్వాములు పట్టుబట్టి చేస్తామని అంటే ఇక గురుస్వామి చెప్పింది వినాలే. వారికి ఆరోగ్యం ఏదైనా ఉంటే ముందే తెలియజేయండి. వాటికి తగిన మందులు అవన్నీ ఏర్పాట్లు ఏముంటాయో అవన్నీ తీసుకొని వెళ్ళండి. డాక్టర్ సలహాలు కూడా వినండి. కొందరికి ఆల్రెడీ ఒకసారి హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఉంటారు, 2 సార్లు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కన్యస్వామి మాల వేసిర్రు అనుకో, అలాంటి వాళ్ళు 60 కిలోమీటర్లు లోపల పెద్ద పాదం నడవాలి అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే అట్లా ఏదైనా అయ్యిందంటే ఈ వీళ్ళకి ఇది ఉంది ఇది ఉంది అని అనరు. ఈ సోషల్ మీడియాలో ఈ వచ్చి నుంచి అయ్యప్ప మాల వేసుకున్నాడు అక్కడ చచ్చిపోయిండు అని చెప్పి అయ్యప్ప స్వామిని బదలాం చేస్తుంటారు. నేను చెప్పే ఉద్దేశం అదనమాట. ఈ సోషల్ మీడియాలో వీళ్ళందరూ మీడియా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే అతనికి హార్ట్ అటాక్ వచ్చింది, డాక్టర్ వద్దంటే పోయిండు, అది అతను అని అవి రాయరు. హెడ్ లైన్లు ఏం రాస్తారంటే శబరిమల అయ్యప్ప దర్శనానికి పోయి చచ్చిపోయినాడు అని చెప్పి హెడ్ లైన్ వేస్తారు. అంటే అయ్యప్ప స్వామిని మన హిందూ ధర్మాన్ని చులకన చేసి మాట్లాడేటటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదని నేను చెప్తున్నాను. ఎటువంటి మంచిగా ఉంది, ఆరోగ్యంగా బాగుందన్న వాళ్ళు వెళ్ళండి, లేదనుకున్న వాళ్ళు చిన్న పాదం చేయండి, పర్వాలేదు. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే 20 ఏళ్ళ నుంచి గ్రంథాలలో, వేద గ్రంథాలలో, బుక్కులలో ఉన్నది వేదకాలం నుంచి వస్తున్నటువంటి విషయాలు. ప్రస్తుతం కాలం మారిపోయి చాలా విషయాలు మార్పులు చేర్పులు జరిగినాయి మాలలో. పూర్వంలో మొట్టమొదటిసారి పెట్టినటువంటి నియమాలు పెడితే ఇప్పుడు లక్షల మంది అయ్యప్ప మాల వేస్తున్నారు కదా. అటువంటి కఠినమైన నియమాలు గనక ఇప్పుడు అన్ని కరెక్ట్ గా పెడితే అప్పుడున్న నియమాలు చేయమంటే నాకు తెలిసి ఒక 1000 మంది కూడా వేయరు అనుకుంటా. గురుస్వాములు ఎవరైనా ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, ప్రతిదానికి నేను జవాబు చెప్తాను. అయ్యప్ప స్వామి, పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు నాకు ప్రతి ప్రశ్నకి జవాబు చెప్పే జ్ఞానం నాకు ఇచ్చాడు భగవంతుడు. కొన్ని వందలు వేల వేల బుక్కులు ఇక్కడ గ్రంథాలయం మొత్తం ఇక్కడ కాకుండా ఇంకా అక్కడ పెట్టేసినవన్నీ అన్ని మళ్ళీ రేపేళ్ళుండి ఇక్కడ అన్ని సెట్ చేసుకోవాలి. ఏదైనా డౌట్ ఉంటే మా చదువుకోవాలి, నేను కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఎంత చదివినా కూడా తక్కువనే. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, మళ్ళీ తెలియజేస్తాను. స్వామి ఏ శరణమయ్యప్ప.